సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలోని పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో మెగా జాబ్ మేళా ఏర్పాట్లను సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ, హెచ్ఆర్ కోఆర్డినేటర్ చందర్లు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 25న భారీ మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని వారు వివరించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఇతర జిల్లాల నిరుద్యోగులకు కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఇక రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున 250 కంపెనీలు పాల్గొంటున్నాయని, హైదరాబాద్ నుండి కాకుండా బెంగళూరు, చెన్నై ఇతర రాష్ట్రాల కంపెనీలు కూడా జాబ్ మేళాలో పాల్గొనడం శుభపరిణామమని వారు స్పష్టం చేశారు.
ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించి ఆన్లైన్లో 23,000 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. సో వివిధ జిల్లాలకు వెళ్ళి కూడా ఆసక్తి చూపుతున్నారు ఈ మెగా జాబ్ మేళకి రావడానికి. ఉమ్మడి నల్గొండ జిల్లా కాకుండా ఇతర ఖమ్మం నుంచి కూడా మనకి రావడానికి అవకాశం ఉందండి.
ఇతర జిల్లాలు
ఇది ఇంత మంచి కార్యక్రమం కాబట్టి మేము ఎంత దూరమైనా సరే వచ్చి మాకు ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని మాకు చాలా కాల్స్ ఉన్నాయి సార్.
సార్ మీరు.
ఆ రోజు ఏంటంటే మేము 23,000 మందిని అంచనా వేసుకొని మేము చేయబోతున్నాం 25,000 వరకు. సో సుమారు 250 కంపెనీలు వస్తున్నాయి, లోకల్గా వస్తున్నాయి. హైదరాబాదు, ముంబై, బెంగళూరు, చెన్నై నుంచి కంపెనీలు ఇక్కడికి తీసుకోవడానికి వస్తున్నారు. ఇది చాలా మంచి అవకాశం. నా
లో ఈ నెల 25వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యంగా సింగరేణి కాలరీస్, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ సహకారంతో రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ హుజూర్ నగర్ పట్టణంలో మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మంత్రివర్యులు తలంచినట్లు నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప అవకాశం. దీంట్లో 10వ తరగతి ఆ పైన చదువుకున్నటువంటి నిరుద్యోగులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మంచి మంచి కంపెనీలు దాదాపు 250 పైచిలుకు కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని సూర్యాపేట జిల్లా.